Subbaramma, A P anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం. అంగన్వాడీలు మూడు సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె జరుగుతూ ఉంది. ఈ రోజుకి ముప్పై ఆరు రోజులు గడిచిపోయింది. ముప్పై ఆరు రోజుల నుండి చాలా ప్రశాంతంగా, శాంతియుతంగా అంగన్వాడీల అక్క చెల్లెమ్మల గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా ఆలోచన చేస్తాడు, ఇచ్చిన హామీ ప్రకారం వేతనాలు పెంపు చేస్తారని చెప్పేసి చాలా ఆలోచన చేశాం. కానీ ప్రభుత్వానికి ఏమాత్రం చలనం లేదు, మొండిగా ఉంది. అనివార్య పరిస్థితుల్లో మా పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలని చెప్పేసి అనుకున్నాం. అంటే జనవరి పదిహేడు నుండి, రేపటి నుండి నిరవధిక దీక్షలకి రాష్ట్ర ప్రధాన నాయకత్వం మొత్తం కూర్చుంటున్నాం. ప్రభుత్వం ఎప్పటికైనా మొండి వేడాలి, వేతనాల పెంపు విషయం మీద నిర్దిష్టమైన హామీ ఇవ్వాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముప్పై ఆరు రోజులుగా నిరవధిక సమ్మె జరుగుతూ ఉంటే ఇప్పటికీ ఆరు సార్లు అంగన్వాడీ యూనియన్లతోటి చర్చలు జరిపినాయి. కొన్ని చిన్న చిన్న డిమాండ్స్ పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి. వర్కర్లకి కేవలం పదకొండు వేల ఐదు వందలు వస్తా ఉన్నాయి, హెల్పర్లు మినీ వర్కర్లకి ఇస్తుంది కేవలం ఏడు వేల రూపాయలు మాత్రమే. వీటితోటి బతకలేకపోతా ఉన్నాం, కుటుంబాలు గడవటం కష్టంగా ఉంది, అందుకని వేతనాలు పెంచాలి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మొన్న ఆరోసారి చర్చల సందర్భంగా గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు మాతో చేసిన వాదన ఏమిటి అంటే, మేము ప్రభుత్వం దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ వేతనాలు పెంచడానికి ఒక పద్ధతి పెట్టుకున్నాము, ఐదు సంవత్సరాల దాకా ఎవరికి వేతనాలు పెంచకూడదు అనుకున్నాం కాబట్టి మేము పెంచట్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇంతకన్నా అవమానం మరొకటి కాదు. అంగన్వాడీలు పోరాడిన ఫలితంగా రెండు వేల పదహారు నుండి పంతొమ్మిది లోపు మూడు సార్లు వేతనాలు పెరిగినాయి అంగన్వాడీలకి. మరి అప్పుడు లేని పద్ధతి ఇప్పుడు కొత్తగా ఎందుకు పెట్టుకున్నారనేది మాకు అర్థం కావట్లేదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఐదు సంవత్సరాల నిబంధన పెట్టుకున్నాము అని చెప్తుంది. మరి ఐదు సంవత్సరాల నిబంధన పెట్టుకుంటే గవర్నమెంట్ ఉద్యోగస్తుల నిబంధన అంగన్వాడీలకు ఎందుకు వర్తించరు? అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో అన్నీ అమలు చేయండి, మాకే అభ్యంతరం లేదు. మేము చెప్పాము, కనీసం ప్రభుత్వ ఉద్యోగులకి రెండు వేల ఇరవై రెండు పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ పెంచారు, కనీసం దాన్నైనా అమలు చేయండి అని చెప్పేసి మేము అడిగినా కూడా ప్రభుత్వానికి ఏమాత్రం చలనం లేని పరిస్థితి. ఈరోజు అంగన్వాడీ కూడా ప్రభుత్వమే నియమించేది, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అమలు చేస్తారు, ఎనిమిది గంటల పని అమలు చేస్తారు. కనీసం బేసిక్ అమలు చేసిన ఈరోజు అంగన్వాడీలకి ఇరవై వేల రూపాయలు రావాలి. అది కాదు, కనీసం తెలంగాణ కన్నా అదనంగా ఇస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెంచిన తర్వాత ఈరోజు తెలంగాణ రెండు వేల ఇరవై ఒకటిలో అదనంగా వేతనాలు పెంచారు. అక్కడ పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇస్తా ఉన్నారు. దాని గురించి అయినా ఆలోచన చేయండి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కానీ ఈ ప్రభుత్వం చెవిటోళ్ళ ముందు శంఖం ఊదినట్టుంది, కానీ అంగన్వాడీల సమస్యల పరిష్కారం దిశలో ఆలోచన చేసే పరిస్థితి మాత్రం కనపడలేదు. అనివార్యంగా మా పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తా ఉన్నాం. నిరవధిక దీక్షలు రేపటి నుంచి కూర్చుంటున్నాం. అట్లనే ఈరోజు గ్రామాల్లో మొత్తం అన్ని ప్రాంతాల్లో అంగన్వాడీల న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయాలి అని చెప్పేసి అన్ని కోటి సంతకాలు సేకరణ చేస్తా ఉన్నాం. తప్పకుండా ఈ కోటి సంతకాలు తీసుకొని ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవిస్తాం. ప్రభుత్వం కనుక వెంటనే స్పందించి సమస్య పరిష్కారం కాకపోతే పోరాటం మరింత ఉధృతం అవుతుంది కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం. Subramma, A P anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, citu అనుబంధం.
పద్మ, ఏపీ ప్రగతిశీల anganwadi workers helpers union I F T U. ముప్పై ఆరు రోజులు అయిపోయింది ఈరోజు సమ్మెలోకి దిగి అంగన్వాడీ కార్మికులు. కానీ ప్రభుత్వానికి ఏ మాత్రం చలనం లేదు. దున్నపోతు మీద వర్షం పడిన చందంగా ఉంది. ఒక లెక్క అనేది హీనంగా చూడడం, అంగన్వాడీ వర్కర్స్ ని అవాకులు చవాకులు పేలడం, లక్షల మంది లక్ష దాటిన అంగన్వాడీ కార్మికుల్ని ఏడ్పించడంలో శాడిస్ట్ ఆనందం పొందడంలో జగన్ ప్రభుత్వం ముందుందని మేము చెప్తున్నాం. మొండి ప్రభుత్వం మొండి వైఖరిని, ఉదాసీన వైఖరిని మేము ఖండిస్తున్నాం. రేపటి నుంచి ఇప్పుడు సుబ్బరాం గారు చెప్పారు, మూడు సంఘాల ఆధ్వర్యంలో నిరవధిక నిరాహార దీక్షలు చేపట్టబోతున్నాము. ఆ పరిస్థితి జగన్ ప్రభుత్వమే తెచ్చుకుంది. పరిష్కరించకుండా, సమస్యల్ని పరిష్కరించకుండా ఒకసారి డబ్బులున్నాయని చెప్తారు, డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర, అప్పులు చేస్తున్నాము, గవర్నమెంట్ ఉద్యోగస్తులకే మేము ఇవ్వలేకపోతున్నాం అంటారు. ఒక పక్కన మా దగ్గర డబ్బులున్నాయి కానీ మేము ఐదు సంవత్సరాల వ్యవధి తీసుకుంటాం. ఏంటి ద్వంద్వ వైఖరి, ఏంటి డబల్ స్టాండర్డ్ అని చెప్పి మేము అడుగుతున్నాం. ఏంటి డబల్ స్టాండర్డ్? డబ్బులున్నాయి ఎవరా? ఐదు సంవత్సరాలంటే ఐదు సంవత్సరాలు ధరలు పెరగకుండా ఉంటాయా? పెట్రోల్ పెరగకుండా ఉంటాయా? సరుకులు పెరగకుండా ఉంటాయా? ఐదు సంవత్సరాలు అంతకుముందు ఏం చేశారు? అంతకుముందు ఇలా ఉందా మీ డబుల్ స్టాండర్డ్? ఒకళ్ళు మాట్లాడే మంత్రులు, అధికారులు అనేక సార్లు చర్చలు జరిపారు. మళ్ళీ ఎస్మా ఎస్మా చట్టాన్ని ప్రయోగించారు. నిజంగా ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా సిగ్గుపడాలి జగన్ ప్రభుత్వం, సిగ్గుపడాలని చెప్తున్నాం. మొండి వైఖరిని విడనాడి సమస్యలు పరిష్కరించడంలో ముందుకు రావాలని చెప్పి ఏదైతే ప్రధానంగా అంగన్వాడీ వర్కర్లుగా ఏం కోరుతున్నామో మేము ప్రధాన డిమాండ్ల్ని ప్రభుత్వం అంగీకరించడం లేదు. మీరు చిన్న చితక ఏం చెప్తున్నారో అది ఆరు సార్లు చర్చలు జరిగినాయి, విఫలమైనవి. మేము ఫస్ట్ మొదటి నుంచి చెప్తున్నాం, కనీస వేతనం అమలు చెయ్యాలి, సుప్రీంకోర్టు తీర్పు అమలు చేయాలి. ఆ దిశగానే వెళ్తున్నాము. ఆ దిశగానే ఉధృతం అవుద్ది. ఆ ఉధృతం సమ్మెని ఉధృతం చేసే దిశగా జగన్ ప్రభుత్వమే కల్పించిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ మొండి వైఖరిని ఖండిస్తున్నాం. రేపటి నుంచి నిరవధిక నిరాహార దీక్షలు అమలు చేస్తున్నాము. ప్రధాన నాయకత్వం అంతా vijayawada సెంటర్ లో ఉంటుందని తెలియజేస్తూ జగన్ ప్రభుత్వం తన మొండితనాన్ని విడనీడి అంగన్వాడీ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రకాష్ పూదోట. ఈ రోజున అంగన్వాడీ కార్యకర్తలు మన అక్క చెల్లెళ్ళు, నా అక్క చెల్లెళ్ళు అన్నటువంటి జగన్ ప్రభుత్వంలో ఈ రకమైనటువంటి అణచివేత ధోరణి అనేది మేము ఏఐటియుసిగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వాళ్ళు కోరినటువంటి కనీస వేతనం మాత్రమే వాళ్ళు అడుగుతూ ఉంటే మరి మీ మేనిఫెస్టో ఏమైంది, మీ ప్రభుత్వం ఏమైంది, మీ సలహాదారులు ఏమయ్యారు? వాళ్ళు అడిగిన కోరిక చిన్నదా పెద్దదా, ఇవన్నీ సలహా చెప్పేటటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఆందోళనని పరిధిలోకి తీసుకోపోవటం అనేది చాలా దుర్మార్గం. అట్లాగే మరి ఎస్మా చట్టం, ఎస్మా చట్టము ఏ పరిస్థితుల్లో ఎస్మా చట్టం ప్రయోగిస్తారు? నీ అక్కచెల్లెళ్ళ మీద నీ ప్రభుత్వంలో ఎస్మా చట్టం ప్రయోగించడం అనేది నీ విచక్షణా జ్ఞానానికే ఒక్కసారి ఆలోచించమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎస్మా చట్టం వల్ల ఉద్యమాలను ఆపటం అనేది సాధ్యమయ్యే పని కాదు. ఈ ఉద్యమాన్ని ఎస్మా చట్టం ప్రయోగించడం వల్ల ఇంకా ఉవ్వెత్తున సాగటానికి దోహదపడతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ అంగన్వాడీ ఉద్యమానికి రేపు నుంచి జరగబోయేటటువంటి ఈ నిరవధిక నిరాహార దీక్షలు అంటే ప్రాణత్యాగం, దాని విలువ తెలియకపోతే బహుశా తెలియకపోవచ్చు. ఒక్కసారి దాని విలువను గుర్తించి ఇప్పటికైనా సరే వాళ్ళు అడిగినటువంటి కనీస కోరికని తీర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాము.